అరకిలో రొయ్యలు నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అరకిలోకి పావు కిలో ఉల్లిగడ్డలు ఒక ఆరు తీసుకున్నానండి. కొత్తిమీర, ఉల్లిగడ్డలు, సారీ పచ్చిమిర్చి చూడండి, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిగడ్డలు మాత్రం ఇందులోకి కేజీకి అయితే నేను అరకిలో ఉల్లిగడ్డలు వేస్తానండి. అరకిలో కాబట్టి పావు కిలో వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది నీట్గా. ఉల్లిగడ్డలు వేస్తున్నానండి. పసుపు, అల్లం, ఉల్లిగడ్డలు బాగా మగ్గాలండి. కొంచెం సాల్ట్ వేస్తానండి. ఇంత వేయను చూపెట్టేది, కొంచెం ఎంత వేస్తాను, ఇంత వేస్తాను అనుకునేరు. నాకు ఎంత కావాలో అంత వేస్తానండి. చూడండి ఎలా ఎగినా. ఇప్పుడు రొయ్యలు వేస్తున్నాను చూడండి. చూడండి ఎలా ఉన్నదో, బాగుందండి, చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది. ఇప్పుడు కొద్దిగా ఇంకొంచెం ఉడకాలండి. ఇంకొంచెం ఉడికినాక ఇప్పుడు కారం వేసుకోవాలి. చూడండి, ఇందులో వాటర్ ఎందుకు వచ్చిందంటే ఈ పచ్చి రొయ్యలల్లో ఇగో ఇలా వస్తుంది వాటర్. ఈ వాటర్ మొత్తం ఇనికిపోవాలండి, మొత్తం కొంచెం కూడా ఉండకూడదు, మొత్తం ఇనికిపోవాలి. ఇనికిపోయేదాకా చూడాలి. ఇనికినాక అప్పుడు కారం వేసి కారం వల్ల కొంచెం మగ్గినాక దించాలండి. చూడండి ఇలా ఉంది. ఇది నీరు మొత్తం ఇదంతా ఎంత ఎలా బా ఎంత బాగుందో నీరంతా ఇనకాలండి. ఇనికినాక కారం వేసుకోవాలి. ఇంకా చాలా టైం పడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇనికిపోయింది, కొంచెమే గుజ్జు ఉందండి. ఇప్పుడు మనము కారం వేసుకోవాలి. కారం మాత్రం నేను ఎక్కువ వేస్తానండి, మీరు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. మనం పట్టించుకున్న కారానికి కొట్ల మీద కారానికి చాలా తేడా ఉంటుందండి. కొంచెం ఈ మధ్యలో నేను కారం పట్టియలేదు, ఇది కొనుక్కొచ్చిన కారమేనండి, ఆశీర్వాదం కారం. ఏం చేస్తాం, తప్పదు కదండి. ఏ ఎండకు ఆ గొడుగు పట్టే అలవాటు ఉంటేనే మనం జీవించగలం. అన్నీ మనకు అనుకూలంగా రావండి. ఏదో ఒక కారం వేసి వండుకుంటా నేను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో. అంటే ఇది కొనుక్కొచ్చిన కారం కదండి, అంతే ఉంటుందండి.
చాలా టేస్ట్ ఉందండి కూర. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, వేస్తున్నాను ఇప్పుడైనా. దీంట్లో పాలకూర వేసుకోవచ్చండి, గోంగూర వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను మర్చిపోయాను, తేలేదు గోంగూర. పాలకూరన గోంగూరన. సుక్క కూర కూడా చాలా టేస్ట్ ఉంటుంది సుక్క కూర వేసిన. మర్చిపోయానండి కొంచెం. బయటికి వెళ్ళినప్పుడు మైండ్ అన్నది మనం తెచ్చే వాటి సరుకుల మీద ఉండాలండి, కానీ నాకు ఉండదండి, ఏదో ఒకటి మర్చిపోతాను నేను. ఇందులో సుక్క కూర వేసి వండాలనుకున్నాను ఫ్రెండ్స్, కానీ మర్చిపోయాను. ఈ రోజుకి ఇలాగా సరిపెట్టుకుంటాను ఫ్రెండ్స్. చేసేది నాకు కొర్రమీన్ల కూర అనంగా, రొయ్యల కూర అనంగా, రవ్వ, బంగారు తీగ, అవి చేపలు, జల్లలు ఇలాంటివి చాలా ఇష్టం అండి. ఈ చికెను అంతగా ఇష్టపడను, మళ్ళీ నాటు చికెన్ అంటే ఇష్టం, నాటుకోడి. ఇంకా వేరేటి మీద ఉండదండి నాకు. చూడండి ఎంత బాగుందో కూర అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం అంతా నేను మిరియాల పొడి వేస్తున్నాను. మిరియాల పొడి ఎందుకు వేస్తున్నానంటే చాలా మంచిది మిరియాల పొడి వేస్తే. మసాలా, గరం మసాలా అండి. కొంచెం అంతా మెంతుల పొడి వేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇవన్నీ వేయకుంటే నాకు ముద్ద దిగదండి, అందుకని వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేకుంటే లేదు ఫ్రెండ్స్. వేయాలని ఏం లేదు, మీరు అయినా మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు ఫ్రెండ్స్. కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ప్లీజ్. ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్, మీరిచ్చే ఒక్క లైక్ ఎంతో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ నాకు. ప్లీజ్ అండి లైక్ కొట్టండి. ఈ కర్రీ ఎలా ఉందో మీకు కామెంట్లో నాకు పెట్టండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. చూడండి ఎంత బాగుందో. మీ Lifestyle Saidamma friends.